Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనము చదువుదాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుకుందాం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగూ ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, మరి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని మరి ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ ఎటువంటిది అని అంటే శాశ్వతమైనది అని చెప్పటంలో ఎటువంటి సందేహం ఏమీ లేదు. ఎందుకనంటే ఈ లోకంలో ఎన్నో ప్రేమలున్నాయి, ఎన్నో బంధాలున్నాయి, బంధుత్వాలున్నాయి. కానీ అన్ని బంధాల కంటే, అన్ని ప్రేమల కంటే, అన్ని అనురాగాల కంటే యేసయ్యలో ఉన్నటువంటి ప్రేమ మరి సరిపోల్చలేనిది, అది కొలవలేనిది. ఎందుకనంటే దేవుని ప్రేమ నా దేవుని బిడ్డలారా అపారమైనది. ఈ లోక ప్రేమలు ఏనాటికైనా అశాశ్వతంగా నిలిచిపోతాయేమో కానీ, మధ్యలో ఆగిపోతాయేమో కానీ, మరి ప్రేమిస్తున్న వాళ్ళు, ప్రేమను పంచుతున్న వాళ్ళు, ప్రేమను పొందుకుంటున్న వాళ్ళు ఏదో ఒక దినాన ఆ ప్రేమకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయేమో కానీ, ఈ వాక్యములో మనం చదువుకున్నటువంటి భాగంలో శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. అంటే యేసయ్య ప్రేమ ఎటువంటిది అని అంటే శాశ్వతమైనది, అది కనుమరుగు కాదు. స్థితి బాగున్నప్పుడు ప్రేమించి స్థితి బాగాలేనప్పుడు విడిచిపెట్టేసేది కాదండి. మన దేవుని ప్రేమ ఎటువంటిదంటే ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులలో ఉన్నా, ఎటువంటి ప్రమాదాలలో ఉన్నా మనతోనే, మన వెంటే, మన పక్షముగా నిలిచి పోరాడి మనల్ని రక్షించుకునే ప్రేమ యేసయ్య ప్రేమ. కనుకనే ఆయన ప్రేమ శాశ్వతమైనది. అట్టి ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తున్నాను అని ఈ వాక్యములో ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడు అని అంటే శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడంట. అంటే దాంట్లో నిస్వార్థత లేదు, స్వార్థత లేదు. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఆ నిస్వార్థమైనటువంటి ప్రేమ ఇది శాశ్వతమైన ప్రేమ. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమను మనము చూడాలి. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమలను చూసి దేవుని ప్రేమను మనం మర్చిపోకూడదండి. దేవుని ప్రేమకు మనం దూరం కాకూడదు. ఎందుకనంటే అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు, అన్నీ కోల్పోయినప్పుడు అందరూ మనల్ని విడిచిపెట్టేస్తారు. కానీ మన దేవుని ప్రేమ, మన యేసయ్య ప్రేమ ఎటువంటిదో తెలుసా? ఒక పాపి కొరకు ఒక పరిశుద్ధుడు దిగివచ్చి ప్రాణాన్ని పెట్టాడు. కారణం ఏంటనంటే ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కనుక తన ప్రాణాన్ని కూడా ఆయన త్యాగం చేశాడు. కనుక ఆయన ప్రేమను మనం చూడాలి. ఆయన మనల్ని ప్రేమించిన ప్రకారంగా మనం కూడా ఆయనను మనం ప్రేమించాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు నాయనా. ఈ దినాన ఈ వాక్యాన్ని వినటానికి మీరు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, ఇదిగో నా తండ్రి, అయా మీ ప్రేమ శాశ్వతమైనదని, అట్టి ప్రేమతో మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారని అయా మీరు తెలియపరిచారు. ఆ రీతిగానే మేము కూడా నిన్ను ప్రేమించటానికి కృప దయచేయండి. ఈ లోకంలో వేటినైతే మేము ప్రేమించి నీ ప్రేమను పొందలేకపోతున్నామో ప్రభా, ఇదిగోనైనా అటు ప్రేమలన్నిటినీ నైనా మేము విడిచిపెట్టి నీ ప్రేమను పొందటానికి మీరు సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.